శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మధ్యాహ్నం మూడు ముప్పై నిమిషాలకు నీ ఇంట అద్భుతం చూడబోతున్నావు బిడ్డ. నీ సాయి తండ్రిపై నమ్మకం ఉంటే ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ప్రాణంగా ఇష్టపడి దూరం అయిందని బంధం బాధపడుతూ ఉన్నావు కదమ్మా. నీ బంధం, నీకిష్టమైన బంధం నేను ఎంతగానో బాధ పెడుతుందని నువ్వు చాలా మదన పడిపోతూ ఉన్నావు కదా. నేను చెప్పింది విన్నావంటే నీకు సంతోషం అనేది తప్పకుండా కలుగుతుంది. నీ బంధంలో నీకు మంచి మార్పు తీసుకువస్తాను. ఎందుకంటే నువ్వు ఇప్పుడు చాలా బాధలో ఉన్నావు కదా. నువ్వు కోరుకున్న బంధం నా దగ్గర అవుతుందా లేదా, బంధంలో మంచి మార్పు వస్తుందని అనుకుంటూ ఉన్నావు కదా. నేను చెప్పింది వెంటనే నువ్వు ఖచ్చితంగా నాపై నమ్మకం అనేది తప్పుగా కలుగుతుంది. నా భక్తురాల జీవితంలో నేను ఎప్పుడు కూడా బాధ కలిగించిన తల్లి, ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేందుకు నేనెప్పుడు కూడా మీకు మంచి మంచి సందేశాలు వినిపిస్తూ మీ మనసుకు ఊరట కలిగించే విధంగా చేస్తూ ఉంటాను బిడ్డ. నీకు బ్రతుకుపై తీపి ఆశ కలిగి ఎప్పుడు కూడా నీ యొక్క మన అంటే నీ యొక్క జీవితం అనేది సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటాను. ఈ సాయిపై ఎప్పుడు కూడా అపనమ్మకాన్ని నువ్వు పెట్టుకోవద్దమ్మా. అలా పెట్టుకోవడం వల్ల నీ జీవితం ఇంకా ఇంకా కష్టాల పాలు ఎక్కువగా అవుతుంది. నువ్వు ఎప్పుడు కూడా నీ జీవితం అనేది ఇంకా ఇంకా చీకటమయమవుతుంది బిడ్డ. ఎవరూ లేరు, ఒంటరిగా ఉన్నాననే భావన నీలో ఇంకా కనిపిస్తుంది. కానీ అందరూ కూడా నా చుట్టూ ఉన్నవారందరూ నన్ను అంటే నన్ను మంచిగా సంతోషంగా ఉండాలనే భావాలు నువ్వు తప్పకుండా అలవర్చుకో. ఆ తర్వాత అందరూ కూడా నీ వాళ్ళ కనిపించి నీకు సంతోషం అనేది తప్పకుండా కలుగుతుంది బిడ్డ. నీ కుటుంబాన్ని పట్టించుకోకుండా బయట వాళ్ళ గురించి పట్టించుకునేదానివి, వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండేదానివి. మరి ఇప్పటికీ కేవలం నీ కుటుంబం కోసమే ఆలోచిస్తున్నావు కదా. నీ కుటుంబం ఏమైపోతుందో, నీ కుటుంబం బాధపడుతుందేమో అని ప్రతి క్షణం కూడా ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావు. నీలో ఎంత మార్పు వచ్చిందో ఒక్కసారి ఆలోచించు బిడ్డ.
నిజమే కదా? ఆ మార్పే నీలో ఇప్పటి నుంచి కోరుకుంటున్నాను. అది ఇప్పటికి సాధ్యమైంది తల్లి. నీలో మార్పు ఇలానే ఉంచుకో. ఈ మార్పు చాలా శక్తివంతమైనది. చాలా అరుదుగా అది అందరికీ రాదు. అనుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళింట్లో పట్టించుకోరు తల్లి. ప్రతి ఒక్కరూ కూడా బయట వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటున్నారో చెప్పి బయట వాళ్ళ గురించి నేను ఈ పని చేస్తాను అని అనుకుంటారు. మంచిదే. నీ కుటుంబం గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నావు కదా, నీకంతా కూడా మంచి జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నం మూడు ముప్పై నిమిషాలకి నీ ఇంట్లో నీ కుటుంబంలోనే ఒక అద్భుతం జరుగుతుంది తల్లి. నీకున్నటువంటి కష్టం, నష్టం, తీపి, చేదు, బాధ అన్నీ కూడా నీ సాయి తండ్రి ఇచ్చినవే కదా. ఒక్క నిమిషాన్ని నువ్వు అర్థం చేసుకున్న వెంటనే కళ్ళ నుంచి కన్నీరు రాదు, నీ సాయి రూపమే కనిపిస్తుంది. నిన్ను వెతుక్కుంటూ విజయం వస్తుంది తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టానికి సంతోషాన్ని రుచి చూడబోతున్నావు. నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. నిన్ను చూసి ఎవరైతే హేళన చేసి వాళ్ళ ముందే నువ్వు తలెత్తుకుని గర్వంగా బ్రతికేలా చేస్తాను. నువ్వు కోరుకున్న జీవితంలో సంతోషంగా నువ్వు జీవించబోతున్నావు తల్లి. నీ కష్టం, బాధ, దుఃఖం, కన్నీరు అంతా కూడా ఆవిరైపోతుంది. మరి ఇప్పుడు నీ మనసులో ఎన్ని చెప్పినా సరే ఒక ప్రశ్న మొదలవుతుంది కదా, నేను కోరింది నాకు వస్తుందా, దానికి నాకు అర్హత ఉందా అని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు కదా బిడ్డ. అసలు ఎందుకమ్మా అలా అనుకుంటున్నావు? నువ్వు ఎందుకలా ఆలోచిస్తున్నావు? నువ్వు అర్హత ఉంది కాబట్టే నీ బాబాకి నువ్వు బిడ్డవయ్యావు. ఏది కూడా అనుగ్రహం లేనిదే ఏమీ చేయలేవు కదా. నీ ప్రార్థనలన్నీ కూడా నా దగ్గర పెట్టమనే కదా నేను అడిగాను. నువ్వు కోరింది నేను ఇస్తాను కాబట్టి నీ ప్రార్థనలన్నీ కూడా నా దగ్గర పెడుతున్నావు. ఇప్పుడైనా నమ్మకం ఉందా బిడ్డా? అందుకే నువ్వు నన్ను ప్రతిరోజు కూడా కోరుతూ ఉన్నావు కదా, బాబా నేను నమ్మకం కోల్పోతున్నాను తండ్రి, నమ్మకం కోల్పోతున్నాను అంటూనే నువ్వు నా మీద ఇంకా ఇంకా నమ్మకాన్ని పెంచుకుంటున్నావు. నా సాయి తండ్రి నాపైన కోపం పెంచుకున్నారు, నా కోరికలు తీర్చడం లేదని అనుకుంటున్నావు. నీ కోరిక తీర్చమని, మంచి ఉద్యోగం కావాలని, నీ బంధంలో నువ్వు సంతోషంగా ఉండాలని మళ్ళీ తిరిగి ప్రార్థిస్తున్నావు. మళ్ళీ నన్ను ప్రార్థిస్తున్నావంటే నా మీద నమ్మకం ఉన్నట్లే కదా తల్లి. నమ్మకాన్ని నువ్వు అస్సలు తెచ్చుకోలేదు కదా. ఆలోచించు, నీకే అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన మాట నీకు అర్థమైందంటే నీ మనసు ఇంకాస్త కుదుట పడుతుందని అర్థమమ్మా. అలాగే నీ ముఖంలో చిరునవ్వు కూడా వస్తుంది. నీకు దిగులు తెలియకుండానే వస్తుంది తల్లి. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు. నీ జీవితంలో ఎన్నో విషయాలు నా దగ్గర చెప్పుకున్నావు కదా, ఇంకా ఇప్పుడు బాధ ఎందుకు తల్లి? దిగులు పడాల్సిన అవసరమే లేదు. నీకా భగవంతుడు అంతా కూడా మంచి చేస్తాడు బిడ్డా. ఇక నువ్వు దేనికి కూడా దిగులు పడకు, అస్సలు అధైర్యపడవద్దు. నేనే పరుగు పరుగున వచ్చి ఇస్తాను. నువ్వు తెచ్చావని, నువ్వు చెప్పావని వింటూనే ఉన్నాను. అస్సలు అధైర్యపడవద్దు తల్లి. అర్థమైంది కదా నీ సమస్య ఏంటి, అసలు నీకున్నటువంటి కష్టమేంటో చెప్పు. ఎందుకమ్మా గతాన్ని తలుచుకుని అనుక్షణం బాధపడుతూ ఉన్నావు? ఇంతకు మించి కష్టాలు నిన్ను భరించలేనంటూ తలుచుకుంటూ తలుచుకుంటూ నీలో నువ్వే ఎందుకు కన్నీరు కార్చుకుంటూ ఎప్పుడు కూడా ఉంటావు చెప్పు.
ఎప్పుడు కూడా చెప్తూ ఉన్నాను కదా, అన్నీ విడిచిపెట్టేవని. అయినా నువ్వు ఎందుకమ్మా గడిచిపోయిందే తలుచుకుంటూ ఉన్నావు? గతాన్ని విడిచిపెట్టు. నీ సాయి చెప్పినట్లుగా మంచిగా ఉండు. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అప్పుడే తల్లి నువ్వు ఆనందంగా ఉండగలవు. అప్పుడే నువ్వు ఏదైనా సరే సాధించగలవు. అప్పుడే నువ్వు దేనికైనా కూడా దేన్నైనా సరే దృష్టి పెట్టగలవు. వాళ్ళు ఏమనుకుంటున్నారో వీళ్ళేమనుకుంటున్నారో, అలా చేస్తే ఏమవుతుందో ఇలా చేస్తే ఏమవుతుందో అన్న ఆలోచన నీలో ఉంటే ఎప్పటికీ కూడా నువ్వు ఏది సాధించలేవమ్మా. దేనికి కూడా భయపడవద్దు. ధైర్యంగా ఉండమని నేను చెప్తూనే ఉన్నాను కదా. ఇలా నీకు ధైర్యాన్ని ఎవరూ చెప్పరు బిడ్డా. నువ్వు ఉన్నతంగా నడవడానికి మార్గం కూడా నువ్వే వేసుకోవాలి. నీ తల్లిదండ్రులు నీ సాయి తండ్రి మాత్రమే నీ మంచి కోరేది కాబట్టి వారిని ఎట్టి పరిస్థితులు కూడా వదులుకోవద్దమ్మా. ఎప్పుడు కూడా నీ జీవితాన్ని సంతోషంగా గడుపు. ప్రతి ఒక్క రోజు కూడా ఆనందంగా ఉండు. జీవితంలో కష్టాలనేవి ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి బిడ్డ. ఆ కష్టాలని తలుచుకుంటూ నీ జీవితాన్ని గడిపిస్తే ఎలా చెప్పు? ఏ విషయాన్ని కూడా ఎక్కువగా అతిగా ఆలోచించవద్దు, అతిగా భయపడవద్దు. ప్రతి విషయానికి కూడా తప్పకుండా వంద శాతం పరిష్కార మార్గం అనేది మనందరికీ కూడా కనిపిస్తుంది. ఒక్క విషయం చెప్పన తల్లి, ఏ విషయానైనా సరే అతిగా ఆలోచించడం వల్ల, భయపడడం వల్ల, బాధపడడం వల్ల నీకు జరిగేది ఏమైనా సరే జరగకుండా మానిపోతుందా? జరిగేది జరగకుండా ఆగిపోతుందా? ఒక్కసారి నువ్వే ఆలోచించు బిడ్డా. మరి కాస్త నీ ఆరోగ్యాన్ని దెబ్బతింటమే తప్ప ఇంకేమీ కూడా ప్రయోజనం లేదని నీకే తెలుస్తుంది. కాబట్టి తల్లి, ఇప్పుడు నీ సాయి తండ్రి చెప్పేది జాగ్రత్తగా విను. ఈరోజు మీ ఇంట్లో మూడు ముప్పై నిమిషాలకి ఒక అద్భుతాన్ని చూడబోతున్నావు. ఉద్యోగం కోసమైనా, సంతానం కోసమైనా, ఆరోగ్యపరమైన ఎలాంటి సమస్యలున్నా సరే, మీ పిల్లలు మీ మాట వినకపోయినా వాటికి తగినటువంటి చక్కటి పరిష్కార మార్గం అనేది ఏదో ఒక రూపంలో ఏదో ఒక రూపంలో అంటే నీ శ్రేయోభిలాషుల రూపంలో కానీ, నీ బంధువుల రూపంలో కానీ, నీ స్నేహితుల రూపంలో కానీ తప్పకుండా నేను అందిస్తానమ్మా. కాబట్టి ఎప్పుడు కూడా నీ సాయి తండ్రిపై నమ్మకంతో ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. అర్థమైంది కదా తల్లి? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.